నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం అండి. నా పేరు సాయి యాదవ్ అండి. నేను కొత్తపేట నుంచి వచ్చాను.
మీకు ఎలా తెలిసింది అమ్మవారు ఉన్నారని?
ఈ అమ్మవారు ఇప్పటి నుంచి కాదండి, కొన్ని ఒక గత నేను చిన్నప్పటి నుంచి అయినా సరే ఇక్కడ మన ఏమంటారు falaknumalo మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉంది, ఆడికైనా వస్తూ ఉంటాను నేను. ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటాము. అప్పుడు ఇంత ఏం లేకుండే, నేను చిన్న ఉన్నప్పుడు మామూలుగా శంశాన్ ఘాట్ ఉండే, వాళ్ళది ఇక్కడనే బరియల్ గ్రౌండ్, ఏమైనా అయినా కానీ ఇక్కడనే వస్తుండే. అయితే యాక్చువల్గా ఈ చిన్నగా ఉండే అమ్మవారు అంత ప్రత్యేకత ఏం లేకుండే, వస్తుండే చాలా మంది వస్తుండే, ఓన్లీ పూజ చేసుకుంటే ఇంతమంది రష్ ఉండకపోతుండే. చెట్టు కింద అమ్మవారు ఉండే. అసలు మెయిన్ కట్టమైసమ్మ గుడి ఉండే, కట్టమైసమ్మ గుడి తర్వాత ఎల్లమ్మ, ఇద్దరే ఉండే మెయిన్. ఈ తర్వాత మాంకాలమ్మ అనేది తర్వాత వీళ్ళు ప్రతిష్టాపన చేయబడింది. వాళ్ళ అమ్మవారు చెప్పింది, అది కొంచెం ఉంది ప్రాసెస్, తర్వాత చేసింది. చిన్నప్పుడు కూడా వచ్చి ఆడుకుంటుండే మేము. అమ్మవారు దర్శనం చేసుకున్న తర్వాత కూడా బోనం ఎక్కేయడము, ఇక్కడ ఆడుకోవడము చేస్తుండే.
మీరు పర్సనల్గా మీ జీవితంలో మిరాకిల్ చూసారా అమ్మవారు?
ఈ 2-3 సంవత్సరాల నుంచి అమ్మవారు అనేది కనబడడం కానీ, ఇక్కడ ఇంతకుముందు ఒక ఆయన వచ్చిండు, అది ఎక్కడ వరంగల్కైనా ఎడుకోవచ్చు, మీకు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ కూడా చూడొచ్చు. ఏదో ఏసీ అమ్మవారిని తీసుకుపోదామని వచ్చిండు. ఇమీడియట్గా మేము చూసిన ఏంటంటే పక్కకే దేవుడు వచ్చి చెప్పడం జరిగింది. మా కళ్ళ కూడా చూసిన ఆ రోజు నేను ఈయనే ఉన్నా. ఇమీడియట్గా వచ్చి ఇట్లా కొంతమంది వచ్చి నన్ను అది చేయాలని చూస్తున్నారు చూడండి అని, అదైతే ఒక మిరాకిల్.
అమ్మవారు తనంతట తానే చెప్పేసింది.
ఇంకో ఇది అమ్మవారు ఉండే వాళ్ళకి అమ్మవారు నా ముంగట ఎట్లున్నా అమ్మవారు వచ్చింది, మానవ రూపంలో అమ్మవారు వచ్చి శివస్వామి వచ్చి చెప్పడం జరిగింది.
మానవ రూపంలో వచ్చి
ఆ రోజైతే నేను ప్రత్యేకంగా చూసిన. ప్లస్ మా పెద్దమ్మని కూడా తీసుకొస్తాను నేను, మా పెద్దమ్మకి అమ్మవారు వస్తుంది, ఎల్లమ్మ తల్లి వస్తుంది. ఇక్కడికి వచ్చినాక కూడా ఆమె నేనున్నా అని చెప్పడం కానీ, ఇది ఇట్లా మాకు కొంచెం ప్రాబ్లం ఉండే, హెల్త్ ఇష్యూ ఉండే మా మామ వాళ్ళ బిడ్డకి హెల్త్ ఇష్యూ ఉంటే ఇట్లా ఇట్లా చేయండి అని ఫస్ట్ చెప్పడం ఈయనే జరిగింది. తర్వాత బల్కంపేట ఇట్లా సో అండ్ సో ప్రాబ్లం ఉంది, అలాగే 7 వారాలు తిప్పాలి, ప్లస్ హాస్పిటల్లో చూపెట్టాలి, క్యూర్ అయిపోతారంటే వాళ్ళు 7 వారాలు తిప్పారు. ఆ విధంగా క్యూర్ అయింది.
క్యూర్ అయింది.
క్యూర్ అయ్యింది కూడా, అయ్యి మళ్ళీ వచ్చారు కూడా వాళ్ళు. ఇక్కడికి వచ్చారు, అమ్మవారికి బోనం ఎక్కించారు.
అంటే ఏం అనారోగ్యం చెప్పగలరా?
కొంచెం ప్రాబ్లం ఉండే కడుపులో, చిన్న పాప పుట్టినప్పటి నుంచి కొంచెం ప్రాబ్లం ఉండే, దాని తర్వాత క్యూర్ అయిపోయింది. ఇక అట్లానే కాదండి, ఒక్కటనే కాదు, అమ్మవారికి సొంతంగా నేను ఎక్స్పీరియన్స్ చేశాను కదా. వచ్చిన తర్వాత కూడా వీడికి ఎంతో మనం స్ట్రెస్ తోటి వచ్చినా ఏం వచ్చినా కానీ వీడికి వచ్చిన తర్వాత రిలాక్స్ అయిపోతాం మనం. వీడికి వచ్చి వెళ్ళిన తర్వాత ఒకటి ఉంటుంది, మానసిక ప్రశాంతత చాలా ఉంటుంది.
అంటే మానసిక ప్రశాంతత
ఇప్పుడు వేరేది మిరాకిల్ జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అందరూ చెప్తారు, అది నేను కూడా నమ్మను చాలా మటుకు అయితే, ఎందుకంటే దేవుని నమ్ముతా నేను అంతే. మిరాకిల్ అవన్నీ దేవుడు రావడం ఇవన్నీ వేస్ట్ అని కూడా నేను ఫస్ట్ కూడా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైపోతుంది అంటే, ఎంత మనం వర్క్ ప్రెషర్ కానీ ఏదైనా స్ట్రెస్ కానీ, ఏదైనా వర్క్ ప్రెషర్ కానీ స్ట్రెస్ కానీ ఎంతనన్నా మనం అంత ఇబ్బందులు వస్తాం కదా, ఆ ఇబ్బంది అనేది అమ్మవారి ముంగడి పోగానే ఇట్లా ఏదో మనం వైపు వచ్చి ఇట్లా తీసేసినట్టు, మన స్ట్రెస్ అంతా ఇట్లా గుంజేసినట్టు, పక్కకు పడేసినట్టు అవుతుంది.
తీసి పక్కన పడేసిన.
దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎంత రిలాక్స్ అవుతాం అంటే, ఒక జిమ్కి పోయి ఫుల్ ఎక్సర్సైజ్ చేసి వచ్చిన తర్వాత ఎంత రిలాక్స్ అవుతామో అంత రిలాక్స్ అవుతాం. మన నరాల కాడికే రిలాక్స్ అవుతుంది. అట్లా నేను వేరే అని చెప్పలేను, కానీ ఇదైతే పక్కా చూసిన మిరాకిల్ ఇది.
మీరేమైనా కోరుకున్నారా ఎప్పుడైనా?
నేను అమ్మవారిని కోరుకుంటూనే ఉన్నా, ఎప్పుడు వచ్చి మొక్కేసి వెళ్ళిపోతాను నేను. ఏ అమ్మవారిని కోరుకోను, ఈసారి ఒక కోరుకున్నా అది 101% కావాలి అని మొక్కుతున్నా. ఈ ఒక 1 మంత్ లోపల రిజల్ట్ ఉంది. అది వచ్చిన తర్వాత మళ్ళీ నేను యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నది, ఆడ కూడా ఎగ్జాక్ట్గా వేస్తే నేను వేసినా అని ఇప్పటిదాకా చెప్పా, అప్పటిదాకా.
ఓకే.
మీ దాని ఇంటర్వ్యూ చేయడం కూడా దానికి కారణము. ఇప్పుడు ఇది మిరాకిల్ అయింది, మాకు ఇది అయింది అని నేను ఏం చెప్పా, కానీ వీడికి వచ్చిన ఒక్కోళ్ళని అడగకండి, ఎంతమంది అయినా అడగండి, పీస్ ఆఫ్ మైండ్ అయితే పక్కా ఉంటుంది. రిలాక్సేషన్ అది చాలా అమ్మవారి ఇట్లా ఇట్లా చాలా.
చాలా సత్యమైన తల్లి అమ్మ,
Thank you. నమస్తే.
చాలా సత్యమైన తల్లి అమ్మ.
మీరేం మాట్లాడు?
3 రోజుల క్రితం అమ్మ రాత్రి నిద్రలో కనపడ్డారమ్మా. నేను దుర్గామాత పూజ చేశాను. చేసిన తర్వాత ఐదుగురు పసుపు కుంకుమ అని.
ఇంతకుముందు వచ్చారా అసలు ఇక్కడికి మీరు?
ఇది మూడోసారి అమ్మ నేను రావడం.
మూడోసారి.
అయితే ఐదుగురిని వాళ్ళని పెళ్ళి అయిన వాళ్ళని పసుపు కుంకుమ అడుగుదామని దుర్గామాతని చేద్దామని చెప్పి పూజ చేశానమ్మా. చేసిన తర్వాత మళ్ళీ నాకు ఐదుగురు పెద్దమ్మ గుడిలో ఇచ్చారు. అంటే వాళ్ళ పేరు పైన కూడా చేశానమ్మా, అందిన అందకపోయినా. కానీ మొన్న రాత్రి ఏమైందంటే నేను పడుకొని ఉన్నానమ్మా. పడుకొని ఉంటే kali mandir అని వచ్చిందమ్మా. kali mandir అంటే మెహదీపట్నం సైడ్ kali mandir అనుకున్నాను. కానీ అమ్మ రూపం మొత్తం కనపడిందమ్మా. నిజంగా ప్రామిస్ చెప్తున్నానమ్మా, అబద్ధం కాదు. చేసిన తర్వాత సరే ఎట్లా రావాలమ్మా ఏం రావాలంటే అక్క కొడుకు ఉన్నారు. అక్క కొడుకుని అడిగితే నువ్వు వెళ్ళిరా అన్నారు. కానీ తను వచ్చినాక తన మొక్కు తీర్చుకుంటానని అనుకున్నానమ్మా. ఈరోజు వచ్చాను. సత్యమైన
ఇంతకుముందు ఏమన్నా మీరు మిరాకిల్స్ చూసారా మీ లైఫ్లో, మీ పర్సనల్?
నాకు కనబడిందమ్మా, నాకు కనబడిందమ్మా, నాకు కనబడిందమ్మా. అమ్మ నాకు డైరెక్ట్ కనబడిందమ్మా. మాట్లాడలేదు కానీ నేను ఉన్నాను అని చెప్పిందమ్మా అమ్మ.
అంటే మీరు పూజ చేస్తుంటారా?
నాకైతే ఇది కనపడింది అమ్మా.
అమ్మవారి పూజలు చేస్తుంటారా?
అమ్మవారిది కూడా ఉందమ్మా, కాయిన్ ఉంది. అందరు ఇది మంగళసూత్రం అని అంటారమ్మా, కానీ నల్ల దారం వేసుకున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
చంపాపేట అమ్మ.
చంపాపేట. మీకు ఎలా తెలిసింది ఇక్కడ అమ్మవారు ఉన్నారని?
ఒకసారి falaknuma కు వచ్చానమ్మా. వచ్చినప్పుడు ఇక్కడ గుడిలాగా కనిపించింది. సరే చూద్దామని చెప్పేసి అని చూస్తే అప్పుడు శ్మశానం ఇటు సైడ్ ఉంది. ఇటు అమ్మవారు ఒక్కలే కనపడ్డారు. ఇట్లా నడుచుకుంటే ఇట్లా రోడ్డు మీదకి వెళ్ళి వెళ్ళానమ్మా. అప్పుడు తెలిసింది. తర్వాత చూస్తే ఇవన్నీ వచ్చింది అనమాట. అన్నీ మంచి జరిగింది, అనుకునే అన్నీ అవుతున్నాయమ్మా. సరే అమ్మ ఇక్కడ ఉన్నారా కాళీ మందిర్లో ఉన్నారా అనుకున్నాను. ఇక్కడ ఉన్నాను రమ్మని చెప్పి పిలిపించారమ్మా. మంచి ఇప్పుడు వచ్చాను.
మీ పేరు?
ప్రవీణ్ అమ్మ, వాయ్ ప్రవీణ్.
ఇంకా ఏమైనా భక్తుల కోసం ఏమైనా చెప్పదలుచుకున్నారా మీరు మీకున్న ఎక్స్పీరియన్స్ తో?
భక్తులు అంటే అప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడు చాలా మంది వస్తున్నారు అమ్మ.